This is Telugu Bible Radio, streaming the living word of living God. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం. అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను. పౌలు సీలలు ఫిలిప్పీ పట్టణంలో పరిచర్య చేసిన సంగతి గురించి చదువుతున్నాం. యేసు ప్రభువు శిలువ మరణాన్ని చాలా నమ్మకంగా ప్రకటిస్తున్నారు వీరిద్దరు. ప్రకటించినందుకు వీరిద్దరినీ జైల్లో పెట్టారు. ఫిలిప్పీ పట్టణంలో వీరిద్దరినీ జైల్లో పెట్టి వీరికి బొండ వేసి జైల్లో బంధించారు. అయినా వీరి విశ్వాసం తగ్గలేదు. వీరి విశ్వాసం ఎంత తగ్గలేదు అంటే వారు పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. బొండ వేసి బంధిస్తే సువార్త ప్రకటించటం అనేది భయంకరమైన డంజన్లో పడేశారు వాళ్ళని. అయినా వారి విశ్వాసం, సువార్త ప్రకటించే అనుభవం, సంతోషం తగ్గలేదు. ఈ చెరసాల మా యొక్క సువార్త సంతోషాన్ని ఆపలేదు. ఈ చెరసాల మమ్మల్ని, మాలో ఉన్న దేవుని ప్రేమను మాకు దూరం చేయలేదు. వారు భయంకరమైనటువంటి శ్రమను చాలా సంతోషంగా అనుభవిస్తూ దేవుని యొక్క నామాన్ని ప్రకటిస్తున్నారు. చెరసాలలో ఉండి కూడా దేవుని నామాన్ని చాలా సంతోషంగా ప్రకటిస్తున్నారు. వారి యొక్క ప్రార్థన వలన చెరసాలలో వారు ఎంతమంది ప్రభువుని నమ్మారో తెలియదు, కానీ చెరసాలలో ఉన్న వారి సంకెళ్ళన్నీ ఊడిపోయి పునాదులన్నీ కదిలిపోయింది. చెరసాలలో ఉన్న వారి సంకెళ్ళు ఊడిపోయి పునాదులన్నీ అదిరిపోతే, భూకంపం వచ్చేస్తే, తలుపులన్నీ తెరుచుకుంటే, వారికి వేసిన బొండలు బంధకాలన్నీ ఊడిపోతే అక్కడున్నటువంటి చెరసాల అధిపతి తనకు తాను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయబోయాడు. ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేయబోతున్న వానిని గమనిస్తున్నారు వీరు పాటలు పాడుతూ. వీళ్ళు నిద్రపోలేదు, వీళ్ళు తెల్లవార్లు పాటలు పాడుతూనే ఉన్నారు. వాడిని చూసి ఏమన్నారు? మేమందరు నీవే హాని చేసుకునవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం అని బిగ్గరగా చెప్పాను. అప్పుడు వాడు ఎప్పుడైతే పౌలు సీలలు ఈ విషయం చాలా బిగ్గరగా ప్రకటించారో అప్పుడు వాడు దీపం తెప్పించి ఆయన ఎంతమంది ఉన్నారో లెక్క చూసుకునే ప్రయత్నం చేసాక అసలు వీళ్ళిద్దరు మాట్లాడిన వారితో మాట్లాడటం ప్రారంభించాడు. అప్పుడు పౌలు సీలల దగ్గర వణికిపోతూ వచ్చాడు వీళ్ళిద్దరి దగ్గరకు. వణికిపోతూ వచ్చి వాళ్ళని అడిగిన ప్రశ్న ఏంటంటే, అయ్యలారా, రక్షణ పొందటానికి నేనేం చేయాలి? ఈ దినాల్లో చాలామందికి ఈ ప్రశ్న ఉంది. ఈ ప్రశ్నే చాలామంది జీవితాలను భక్తి వైపు నడిపిస్తుంది. రక్షణ పొందటం అంటే వాళ్ళ దృష్టిలో మోక్షాన్ని పొందటం అని అర్థం. బైబిల్లో దాన్ని రక్షణ పొందటం అనే పదం వాడితే, బయట మన ప్రపంచంలో, మన భాషలో, మన ప్రాంతంలో ఎలా మోక్షాన్ని చేరుకోవాలి, దేవునితో దైవైక్యం ఎలా అవ్వాలి, దేవునితో ఎలా ఐక్యం అవ్వాలి, ఎలా ఈ లోకం నుంచి విడిచినప్పుడు దేవునితో కలవాలి, మోక్షాన్ని ఎలా చేరాలి అన్న ప్రశ్న దగ్గర వారికి ఎదురవుతుంది. వీరి పాటలు విని, వీరి కీర్తనలు విని, వీరేరో ఆధ్యాత్మిక సంబంధమైన వ్యక్తులు చెరసాలలోనికి వచ్చారు, చెరసాల వీరిని బంధించలేకపోతుంది, చెరసాల కూడా తన పునాదులతో సహా వణికిపోయి గేట్లన్నీ తాళాలన్నీ ఊడిపోయినాయి. ఇప్పుడు వీరిద్దరితో మాట్లాడి నేను అడగవలసిన ప్రశ్న ఏంటంటే, అయ్యా ఆ మోక్షాన్ని చేరాలంటే నేనేం చేయాలో నాకు చెప్పండి. మీలో ఇంత సంతోషాన్ని చూస్తుంటే నాకు అర్థం కావట్లేదు అసలు. నేను అనుకున్నాను చనిపోవడం ఒకటే మార్గం అని నేను అనుకుంటే మీరు చనిపోవద్దని చెప్తున్నారు, సంతోషంగా ఉండమని మాట్లాడుతున్నారు. ఈ విషయంలో వారు ఇన్ని విషయాలు మాట్లాడుతుంటే వారికి ఆయనకు వీళ్ళిద్దరూ పెద్ద బోధ ఏమీ మాట్లాడలేదు, పెద్ద ప్రసంగం చేయలేదు వాళ్ళు. నిజంగా ఎలాంటి ప్రశ్న ఎవరన్నా అడిగితే కొన్నిసార్లు మన వాళ్ళల్లో చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పుస్తకం తీసి ఇక బాగా ప్రసంగం చేస్తారు వాళ్ళకి. అంటే ఇది మనకు వర్తించకపోయినా దేవుని సేవకులందరికీ ఆలోచిస్తే ఎవరన్నా ఇలాంటి ప్రశ్న అడిగితే మొత్తం చరిత్ర అంతా చెప్పాలి అని ప్రయత్నం చేస్తాం. కానీ పౌలు శీలలు చాలా సింపుల్గా చెప్పారు. ఏమన్నారు? ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, నువ్వు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. Simple, very simple. ఈ సింపుల్ మాట అతనిలో విశ్వాసాన్ని పెంచింది. అప్పుడు ఆయన వీరిని తన ఇంటికి తీసుకుని వచ్చి వారందరికీ దేవుని వాక్యం బోధించి అతనిలో మారు మనసు, అతనిలో ఉన్న అనుభవం ఎంతకెళ్ళిందంటే, వీరిద్దరూ దేవుని భక్తులు, వీరి పాదాలు నేను కడగాలి అనే ఆలోచనకు వచ్చాడు. ఒక పాపి తన జీవితంలో పశ్చాత్తాపం పొంది రక్షించబడే అనుభవానికి ఎదుగుతున్నప్పుడు దీనత్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. తనే ప్రభువు పరిచర్య చేయాలనే ఆలోచన వస్తుంది. నేనే చెయ్యాలి ఈ పని, మరి ఇంకెవరికి అప్పగించకూడదు, ఈ బాధ్యత నాది అని భుజాన్ని వేసుకుంటాడు. ఆయన ఎంత భుజాన్ని వేసుకున్నాడంటే, నా ఇంటికి ఈ దైవజనులను పిలిచి వారు వాక్యం చెప్పారు కనుకనే వారి పాదాలు నేను కడగాలి.
అనగా దేవుని యొక్క ప్రతినిధిగా, దేవుని ప్రతినిధిగా వీరు నా దగ్గరకు వచ్చిన సందర్భంలో నేను వీరిని సన్మానించటంలో నా బాధ్యత ఉన్నది. దీనికి అర్థం వీరిని సన్మానిస్తున్నాడని కాదు. Is worshipping God, దేవుని ఆరాధిస్తూ ఆ దేశపు కల్చర్ అది. వారి ఆచారంలో వారి పాదములు కడిగిన వెంటనే అతని ఇంటి వారు బాప్తిస్మము పొందిరి. అధికారి కదా, జైలులో ఉన్నటువంటి ఒక బందీని తన ఇంటికి తీసుకెళ్ళి కాళ్ళు కడిగే సంగతి ఎక్కడన్నా ఊహిస్తావా? జైలులో ఉన్న బందీని ఆ జైలు అధిపతి తన ఇంటికి తీసుకుని వెళ్ళి వారిని సన్మానించి వారిని గౌరవించే అనుభవం ఎక్కడన్నా చూస్తావా? ఇదేంటంటే ఆ దేశపు మర్యాదలలో భాగం. యేసు ప్రభు భూలోకంలో ఉండగా పరిసయ్యుడైన సీమోను యేసయ్యను తన ఇంటికి ఆహ్వానించాడు భోజనానికి రమ్మని. అప్పుడు యేసయ్య 3 నేరాలు మోపుతాడు అతని మీద. ఏమన్నాడు? నీవు నా ఇంటికి పిలిచావు కానీ నా తల నా కాళ్ళు కడగలేదు, నా తల నూనెతో అంటలేదు, నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. ఈ 3 బోధకుని సన్మానించే పద్ధతి ఆ దినాలలో, ఆ దేశపు ఆచారాలలో రబ్బుని సన్మానించే పద్ధతి ఇది. తన ఇంటికి వచ్చిన అతిథిగా బోధకుడు వారి ఇంటికి వస్తే బోధకుని సన్మానించే క్రమం ఆ దేశపు కల్చర్, వారి యొక్క మత కల్చర్లో భాగం. దానివల్లనే ఈయన ఆయన పాదాలు కడిగాడు అంటే దానికి అర్థం సకల మర్యాదలతో వారిని తన ఇంటికి ఆహ్వానించాడు అని. ఈ సమర్పణ సంగతి ఆలోచించాలి, ఈ విధేయత సంగతి ఆలోచించాలి. దీనత్వం ఎక్కడున్నది అంటే ప్రభువుని ఎరిగినప్పుడు దీనత్వం వస్తుంది. We don't mind. మనకంటే పెద్దవాళ్ళకి పరిచర్య చేయటానికి, మనకంటే చిన్నవారికి పరిచర్య చేయటానికి కూడా మనం ఇష్టపడతాం. కారణం ఎందుకు అంటే ప్రభు ప్రేమ మన హృదయంలో నింపబడుతుంది. ప్రభు ప్రేమ అంటే ప్రభు ఎడల కృతజ్ఞత వస్తుంది. ఎప్పుడైతే కృతజ్ఞత చేత నీ హృదయం నింపబడుతుందో నీ కొరకు త్యాగం చేసిన వానిని, వాని కొరకు ఏ పని చేయటానికైనా వెనకాడం. చాలా సంతోషంగా చేస్తాం. ఎవరేమనుకుంటారని కూడా అనుకోం. ఎవరేమనుకున్నా పర్లేదు, ఎవరు ఏమి మాట్లాడినా పర్లేదు, అసలు అవన్నీ పట్టించుకోను నేను. కారణం ఎందుకంటే నా కొరకై ఇంత త్యాగం చేసిన వాడిని నేను సన్మానించాలి, ఆయన నేను గౌరవించాలి, ఇది నా జీవిత విధి అని వారి తీర్మానానికి వస్తారు. చాలాసార్లు ఈ లోకంలో చాలామంది ఈ ప్రశ్న అడుగుతారు బయట కూడా, ఎందుకు దాన ధర్మాలు చేస్తారు, దేనికి ఇవన్నీ చేస్తారు అంటే వారు పరలోక రాజ్యాన్ని చేరటానికి మార్గాలు వెతికే పనిలో ఉన్నారు. పరలోక రాజ్యం చేరటానికి ఎన్ని మార్గాలు వెతకాలి అంటే శక్తి కొలది రకరకాల ఆలోచనలు భూలోకంలో ఫ్లోట్ అవుతుంటాయి.
చాలా ఆలోచనలు లోకంలో చెప్తూ ఉంటారు. ఈ ఆలోచనలన్నీ వింటూ ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు అని. ఇప్పుడు చూడండి, బరువు తగ్గాలి అన్నవాడికి ఓపెన్ చేస్తే 1,90,000 సూత్రాలు ఉన్నాయి. ఏది పాటించాలో అర్థం కాక మొన్న ఒక ఆయన ఒక డాక్టర్ గారిని అడుగుతున్నాడు, డాక్టర్ గారు నేను ఇట్లో ఏది పాటించాలి అని. ఏది పాటించాలి అంటే డాక్టర్ గారు అన్నారు, రోజుకొకటి పాటించని చెప్పాడు ఆయన. ఒకడంటాడు అన్నం తింటా మానేయమంటాడు, ఒకడు ఫుల్గా అన్నం తినేయమంటాడు, ఒకడేమో నెయ్యి తినొద్దు అంటాడు, ఒకడు నెయ్యి తినమంటాడు. రకరకాల సూత్రాలు బరువు తగ్గించడానికి. అలాగే ప్రభువుని ఎరగటానికి, నిత్యరాజ్యాన్ని చేరటానికి, మోక్షం చేరటానికి ఏంటి సూత్రం అంటే, లోకంలో చాలా ఇవన్నీ లోకంలో పుట్టిన ఆలోచనలు. కానీ దేవుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, రక్షకుడు ఒక్కడే. ఆ రక్షకుడే ప్రభువైన యేసు. ఆయన యందు విశ్వాసం ఉంచటంతోనే మానవులకు పాపక్షమాపణ దొరుకుతుంది అన్న సంగతి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకసారి ఏమైందంటే, యేసు ప్రభు భూలోకంలో ఉండగా ఆయన చాలా సువార్త పరిచర్య చేస్తూ, వ్యాధిగ్రస్తులను బాగు చేస్తూ, అనేకులను ముట్టుతూ స్వస్థపరుస్తూ యేసయ్య తన సమయాన్ని లోకంలో గడుపుతూ వెళ్ళారు. ఆయనతో ఉన్న శిష్యులకు కూడా చాలా పెద్ద అనుమానం, ఆశ కలిగింది, అయ్యా మేము కూడా నీకులాగా చెయ్యాలి అని. అప్పుడు యేసయ్య ఏమన్నారంటే, వాళ్ళు అడిగారు యేసయ్య దగ్గరికి వెళ్ళి, మేము కూడా ఇలా అద్భుతాలు చేయాలనుకుంటున్నాం, మేము కూడా నీకులాగానే ప్రభువా ఇవన్నీ చేయాలనుకుంటున్నాం, మాకు కూడా నేర్పించవా అని అడిగారు. అప్పుడు ఆయన ఏమన్నాడు వారితో? యోహాను సువార్త 6వ అధ్యాయం 28, 29 వచనాలు. వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, మీరు ఆయన పంపిన వాని యందు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. వారేమన్నారంటే, మేము అద్భుతాలు దేవుని క్రియలు చేయాలంటే మేమేం చేయాలి, మాకు కూడా పాఠం నేర్పంటే యేసే వారికి పెద్ద క్లాస్ పెట్టలేదు, వాళ్ళకి రిట్రీట్ పెట్టలేదు, సెమినార్ పెట్టలేదు, ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టలేదు. యేసయ్య ఏం చేశారంటే వారికి చెప్పిన మాట, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే దేవుని క్రియ అని. ఆయన పంపిన వారెవరు? యేసుక్రీస్తు. వచ్చిందెవరు? యేసుక్రీస్తు. పంపబడ్డ వారెవరు? యేసుక్రీస్తు. పంపబడిన వాని యందు విశ్వాసం ఉంచితే దేవుని క్రియ మీరు చేస్తున్నట్లే. రక్షించబడటానికి ఏం చెయ్యాలంటే దేవుని క్రియ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం దేవుని క్రియ అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి చాలా మంచి పనులు చేసేవారు అందరూ. అలా భోజనం వడ్డిస్తే దేవుని కార్యం, అన్నదానం చేస్తే దేవుని కార్యం, ఇంకా దానాలు ధర్మాలు చేస్తే దేవుని కార్యం, ఇతరులకు చాలా సహాయపడితే దేవుని కార్యం అంటే అవన్నీ మంచి పనులు. అవన్నీ చెడ్డ పనులని బైబిల్ కూడా మాట్లాడటం లేదు, అవన్నీ మంచి పనులు. ఇవన్నీ యేసుక్రీస్తును అంగీకరించటం అనే దేవుని కార్యానికి సాటి రావు. యేసుక్రీస్తును అంగీకరించటం అనేది ఒక్కటే దేవుని కార్యం.
ఆయన పంపిన వాని అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ఒక్కటే దేవుని కార్యమైనప్పుడు, దానిని అంగీకరించవలసిన అనుభవంలో మానవులు వెళ్తున్నప్పుడు ఆ దేవుని కార్యానికి సరిసమానమైనది ఏదన్నా ఉన్నదంటే ఏదీ లేదు. భూమి మీద ఏ పని దేవుని పనికి సరిపోదు. దేవుని పని ఏది అంటే మొదట యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం, దేవుని కార్యాన్ని జరిగిస్తున్న వారం. అది ఎంతకాలం? ఆయన యందు విశ్వాసం ఉంచటం ప్రారంభించింది మొదలుకొని ఆయన యందు విశ్వాసాన్ని చివరి వరకు కొనసాగించవలసిన పని కూడా మనదే. చివరి వరకు, చిట్ట చివరి వరకు అంటే మనం ఈ లోకాన్ని విడిచేటంత వరకు, ప్రభు ఈ లోకానికి వచ్చేటంత వరకు దానిని మనం నిర్వర్తించవలసిన వారమే. అద్భుతాలు చేయాలని దేవుడు వారిని అడిగితే మీరు అద్భుతాలు చేయటానికి ట్రైనింగ్లు ఏం అవసరం లేదు. అది పరిశుద్ధాత్మని కార్యం. ఆయనకి ఎప్పుడు అవసరమో అప్పుడు చేస్తాడు. ఎవరిని వాడుకోవాలో వారిని వాడుకుంటాడు. ఆయన పని ఆయన జరిగించేవాడు. ఆయనకు మొదట మీరు చేయవలసింది యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం నేర్చుకోండి. సో మన జీవితాల్లో ఈ సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం యేసు ప్రభు నమ్మిన వారిని అన్ని సందర్భాలలోనూ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎక్కడెక్కడ కాపాడుకోవాలి? నీవెక్కడుంటే అక్కడ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. నువ్వు ఏ స్థలంలో ఉన్నా అక్కడ నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి. విశ్వాసం కాపాడుకోవడానికి ఈ స్థలం మన దేవునికి సంబంధం లేదు, ఈ స్థలం ఒకటే దేవునికి సంబంధం ఉంది అనుకోవడానికి వీల్లేదే. దేవుని వాక్యం మాట్లాడుతున్నా ఏ స్థలాన్నైనా నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలో చాలా అవసరమైంది. అది చాలా ప్రధానమైన విషయం. కనుక నీ విశ్వాసాన్ని కాపాడుకోవటానికి, ప్రభువునందు విశ్వాసం ఉంచటం, దేవుని క్రియను కాపాడుకోవటం, అది జీవితకాలానికి కాపాడుకుంటూనే వెళ్ళాలి. దానికి దేవుని సహాయం మనకెప్పుడు తోడు. ఇదిగో సదాకాలము నేను మీతో, యుగ సమాప్తి వరకు నేను మీతోనే ఉన్నానని చెప్పిన దేవుడు మనతోనే ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా జరిగే విషయం ఏంటంటే, అనుదినం దేవునితో సహవాసం నిన్ను దేవునిలో లోతైన అనుభవానికి తీసుకొని పోతే దేవుని పనిలో వాడబడటానికి ఉపయోగపడతావు. అనుదినం దేవునితో సహవాసం చాలా అవసరమైనది. మనం ఎత్తైన విశ్వాస శిఖరాలకు ఎదగలేకపోవటానికి కారణం దేవుడు పిలిచిన పిలుపును, మన విశ్వాసాన్ని మర్చిపోవటం. అప్పుడప్పుడు మన కోపం వచ్చినప్పుడు మర్చిపోతాం, మనల్ని ఎవరన్నా విసిగించినప్పుడు మర్చిపోతాం, పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు మర్చిపోతాం, మనం అనుకున్నది అవ్వకపోతే మర్చిపోతాం, మన తలంపులు దేవునికి అనుకూలం, ఇంట్లో ఏదన్నా విషయాలు జరిగితే, కుటుంబంలో విషయాలు జరిగితే, హృదయాన్ని బాధ కలిగితే ఇవన్నీ మర్చిపోతాం. దేవునితో సంబంధం ఉన్న సంగతి మర్చిపోయి తాడో పేడో తేల్చుకోవాలన్నట్టు ఉంటాం. కానీ సమయాన్ని దేవునికి అప్పగించటం నేర్చుకోవాలి. సమయాన్ని దేవునికి అప్పగించటం మనం నేర్చుకోవాలి.
మన హృదయాన్ని దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. నీ జీవితంలో ప్రధానమైన అంశం స్వస్థపరచటం. నువ్వు ఇతరుల కొరకు పని చేసేదానికంటే మొదట దేవుని క్రియ జరిగించటంలో నువ్వు శ్రద్ధ పెట్టాలి. నీ విశ్వాసాన్ని కాపాడుకోవటంలో శ్రద్ధ పెట్టాలి. ఎక్కడున్నా మర్చిపోకూడదు, నేను దేవుని బిడ్డను, ప్రభునందు విశ్వాసం ఉంచాను. మీరు ఆలోచిస్తే ఈ చెరసాల యజమాని ఎక్కడున్నాడు? ఇంట్లో ఉన్నాడా? ఎక్కడున్నాడు మారు మనసు పొందినప్పుడు? ఈయన మారు మనసు పొందినప్పుడు ఎక్కడున్నాడు? డ్యూటీలో ఉన్నాడు. ఆఫీసులో ఉండి డ్యూటీలో ఉండి ఉద్యోగం చేస్తూ మారు మనసు పొందాడు. రక్షించబడటానికి, ఒక వ్యక్తి రక్షించబడటానికి స్థలం ఎక్కడుంది? దేవాలయం ఒకటేనా? మీటింగ్లు పెడితేనేనా? కారణం ఎక్కడంటే చెరసాలలో బంధించబడిన పౌలు సీలలు ప్రభువు కొరకు సాక్షిగా నిలబడ్డారు. నీ ప్రక్కనున్నవారు, నీతో ఉన్నవారు, ఈ విషయాల్లో నీతో డీల్ చేసేవారు ఎవరికైనా వీళ్ళు చాలా సిన్సియర్గా మంచిగా చేస్తారు, వీళ్ళు దైవభక్తి కలిగిన వాళ్ళు, వీళ్ళు చాలా మంచి వాళ్ళు అన్న పేరు రావాలిగా. కారణం ఎక్కడున్నది మన జీవితంలో అంటే దేవుని వాక్యం మాట్లాడుతున్న విషయం, నీ జీవితంలో జరుగుతున్న అనుభవాలన్నిటిలోనూ ఎక్కడైనా ప్రభు కొరకు నేను సాక్షిగా ఉండాలన్న సంగతి మర్చిపోకూడదు. వీళ్ళు వీధిలో సువార్త ప్రకటించారు. ఆ సీమోను ఉన్నటువంటి ఆ మంత్రగా దాని ఎవడో సోది చెప్పేవాడితో మాట్లాడారు. ఆడిది అయిపోయింది, ఆడు ఉద్యోగం పోయింది, ఆడికి జీవనాధారం పోయేసరికి కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేస్తే వీళ్ళిద్దరిని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టినా కానీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ పనులు చేసుకుంటున్నారు, పాటలు పాడుకుంటున్నారు. వీళ్ళు పాటలు పాడుతుంటే దేవుడు ఆయన పని ఆయన చేశాడు. ఆయన చేసిన పనిని వీరు అర్థం చేసుకుని ఒకటే మాట చెప్పారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు నువ్వు నీ ఇంటి వారు రక్షణ. నీ ఆఫీసులో రక్షించబడిన ఇంట్లో నీ ఇంటి వారికి కూడా రక్షణ ఎక్కడి నుంచో వస్తుంది. రక్షించబడింది ఉద్యోగం చేసేటప్పుడు, ఉద్యోగంలో, డ్యూటీలో రక్షించబడితే రక్షణ ఎక్కడికి సంబంధించింది? ఇంటి వారికి సంబంధించింది. సో కనుక మన పనిని, మన విశ్వాసాన్ని, పనిని దేవుణ్ణి దూరం చేయలేం. నీ విశ్వాసాన్ని నీ విశ్వాసాన్ని ఇంటికి నువ్వు ప్రార్థనకి ముడిపెట్టి పనికి వెళ్ళినప్పుడు దేవుడికి ఏంటి సంబంధం? ఆ దేవుడికి సంబంధం లేదు, ఉద్యోగం చేయటం దేవుడికి సంబంధం అనుకోవటానికి లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. మన పనిలో యథార్థత చాలా ముఖ్యమైనది. ఆ పనిలో దేవునికి భయపడే అనుభవం మనల్ని ప్రభువుకు, అనేకరికి దేవునికి సాక్షిగా మన జీవితం ఉండటం. మాటల్లో ఉండదు, మాటల్లో కాదు, నువ్వు జీవించాలి. అక్కడ నీ పని అంతా నమ్మకంగా ఉండాలి. నీ పని నమ్మకంగా ఉంటే వారిలో విశ్వాసాన్ని పెంపొందించిన వారం అవుతాం. ఒక ఆయన అన్నాడు, నేను చాలా ఘోరమైన పాపిని, నేను ఎంత ఘోరమైన రిచర్డ్, చాలా భయంకరమైన పాపిని, ఆయన రక్షకుడైన కారణంగా ఆయన కొరకు ఎంతైనా చేస్తాను నేను అన్నాడు. ఇది కృతజ్ఞతతో నింపబడిన మాటలు ఇవి. ఆ కృతజ్ఞత మన పనిలో ఉండాలి. మనం వెళ్ళిన స్థలంలో మనం ప్రభువుని ఎరిగిన వారం అన్న సంగతి వారికి తెలియాలి. తెలియాలంటే వేషధారణ కాదు సుమ, మన నిజ జీవితాన్ని చూస్తున్నవారు ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ పనిని నిన్ను గమనిస్తున్నవారు ఏమనాలి? ఈమెవరో కొంచెం అందరికంటే చాలా నమ్మకంగా ఉన్నారే, ప్రభువుని ఎరిగిన వాళ్ళేమో, ఎవరు అని ఎంక్వైరీ చేస్తే ప్రభువుని ఎరిగిన వారు అన్న సంగతి వారికి తెలియాలి. నువ్వు చెప్పనక్కర్లేదు. నీ పని స్థలం నువ్వు ప్రభువుకు సాక్ష్యం ఇవ్వటం ఉపయోగపడుతుంది. Be sincere. ప్రభు కొరకు జీవించే అనుభవం ప్రభు మనకు అనుగ్రహించాలి. ఏ స్థలంలోనైనా ప్రభువుని ప్రకటించటానికి మాటలు రావక్కర్లేదు, నీకు జీవించడం నేర్చుకుంటే చాలు. అనేకులు ప్రభు వైపు మళ్ళించే కృప ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక.
This is Telugu Bible Radio, streaming the living word of living God.